కుత్బుల్లాపూర్లోని బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆలయంలో అంగరంగ వైభవంగా వాయు ప్రతిష్ట కార్యక్రమం కాలనీ వాసుల ఆధ్వర్యంలో జరిగింది. ఆలయంలో ఏర్పాటు చేసిన శివలింగం, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి, దుర్గామాత మరియు నవగ్రహాలకు వాయు ప్రతిష్ట కార్యక్రమాన్ని కాలనీ వాసులచే యాభై ఒక్క కలశాలతో అభిషేకం మరియు గణపతి హోమం పేద పండితుల సమక్షంలో నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా గోల్డ్ మ్యాన్ రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ గడ్డం శ్రీనివాసులు, రవీందర్, వీర యాదవ్, సురేష్, కిషోర్, సాయి ఆనంద్, శ్రీనివాస్, టిడి రావు, గోవర్ధన్ రెడ్డి, సాంబశివరావు, ఎన్ శ్రీనివాస్, ఆంజనేయులు, లవకుశ మరియు కాలనీ ఆడపడుచులు పాల్గొన్నారు.
స్వాహ. అద్యత ప్రత్యర్థ శుక్రగ్రహ దేవతాయ స్వాహ. చెప్పండి. శన్య అరిష్టేతు సంప్రాప్తే శని హవనాంచ.
కామార్థసిద్ధయే పుత్ర పౌత్రం ధనం ధాన్యం ఇయం దేవి ఉపాస్మయే శ్రీమాదేవి దుర్గాం తాం తోర్పితాం హిరణ్య ప్రాకారమాత్మాం దుర్గాం తర్పయంతి తద్దేవినాం పద్మవర్ణాం తాం లోకదేవీ మనసా కామమాకృతి వాచం సత్యమధీమహి రూపమన్నాశ్రయ చేతామి సహ ప్రజాభూతమై సర్వో కర్తమః ఇయం మాసే వేత్రే మాతరం పద్మమాలిని. ఓం శాంతి శాంతి శాంతి.
శతమానం భవతి
శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అష్టైశ్వర్యాభిరస్తు
శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అన్నా సీనన్న.
తదాస్తు
విజయ శ్రీ వాయులింగ దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు
శ్రీ విజయవాడ దుర్గా దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
శ్రీ ఆదిత్యాది సతీ సమేత ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూలితా ఫల సిద్ధిరస్తు.
సతీ సమేత తదాస్తు
సకల దోష నివారణమస్తు. ఉద్యోగ వ్యాపార దినదినాభివృద్ధిరస్తు. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. సకల దోష నివారణమస్తు. తదాస్తు.
శతమానం భవతి శతాయు. అశ్వదాయి చ ధనదాయి గోదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్ర ధనం దాని సర్వకామార్థ సిద్ధయే ఇది నవధాన్యాని నిక్షిప్య.
ఓం హరిద్రాం సమర్పయామి.
ఓం కస్తూరి కుంకుమాన్వితాం విలేపనం శ్రేష్ఠ ప్రీత్యర్థం ఇది ఇది నవధాన్యాని నిక్షిప్య.
పుత్రపౌత్రం ధనం ధాన్యం అశ్వాది జగపేరకం. ఓం శ్రీ కృతవిజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం హిరణ్యవర్ణాం.
హిరణ్మయీం లక్ష్మీం
ఓం జాతవేదసే సులభాం సోమరాతి యతో నిహి తాం అగ్నివర్ణాం తమసోజ్వలంతిం వైరోచని కర్మఫలే దుష్టాం దుర్గం దేవీ శరణమాం ప్రపద్యే సుతరసి తరసే నమో నమః. అగ్నియత్వం పారయ నందుగో ఉపశమే. నమో భగవత్ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాగ్రయాయ విద్మహే వాయుపుత్రాయ తన్నో హనుమా ప్రచోదయాత్.
ఈ హోమం మీద కూర్చున్న వాళ్ళు పాదరసం తెచ్చుకున్నారు కదా, కొద్ది కొద్ది వేసుకుంటారండి మీరు కూడా. హోమం మీద కూర్చున్న వాళ్ళు.
ఓం ఆంజనేయాయ విద్మహే
ఆంజనేయం మహావీరం బ్రహ్మ. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద. పేలాలు చెరుకు మూడు కలిపి వేసుకో. అటుకులు, వరి పేలాలు, చెరుకు మూడు కలిపి వేసుకో. నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వ
జయాయ స్వాహ. మృత్యుంజయాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారకమేవంద్రాత్ మృత్యోర్ముఖ్యే మామృత స్వాహ. మృత్యుంజయాయ స్వాహ.
సోమవృష్టియం భవ వాజస్య సంగతే స్వాహ.
చంద్రగ్రహాయ నమః.
అత్యేత ప్రకేశ చంద్రగ్రహ దేవత స్వాహ.
చంద్రగ్రహ దేవతాయ నమః.
కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ హవనాంచ కారయేత్ కుజ ధ్యాతయే. ఓం కుజగ్రహాయ నమః. ఓం అగ్నిర్ముద స్వాహ.
ఓం కుజగ్రహాయ నమః.
కుజ ఓం అగ్నిర్ముద
కారణం.
చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ హవనాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే. ఓం బుద్ధేశనం శృణాం శృణాం తద్వేదమాంగో స్వాహ.
బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ నమః.
అద్య బుధగ్రహ దేవత
బుధగ్రహాయ నమః.
చెప్పండి. గురు అరిష్టే.
జర్రా లక్కీ. ఆగు. సరే.
కాలనీ బహదూర్పల్లిలో ఈరోజు మనకి వాయు ప్రతిష్ట లింగం ప్రతిష్టాపన జరిగిందండి. తర్వాత నూట యాభై ఒకటి కలశాలతోటి అభిషేక పంచామృత అభిషేకాలతోటి మనకి ప్రతి దా జరిగింది. సర్వోపద్రవ మండపం పూజ జరిగింది. తర్వాత ఈ పతి ఓం సుబ్రహ్మణ్య స్వామి, వాయులింగం, బెజవాడ దుర్గాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, సతీ సమేత సతీ సమేత శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవత పూజ హవనాంచం జరిగిందండి. ఇవాళ నంది నందీశ్వర స్వామి అభిషేకము హవనాంచం జరిగిందండి. నెక్స్ట్ ఈ సింహానం యొక్క అభిషేకం జరిగిందండి. నెక్స్ట్ ఇప్పుడు యాభై ఒక్క లింగాల ఈ కలశాలతోటి అభిషేకం జరిగింది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామం ఈరోజు మాకు వచ్చింది. ఎందుకంటే మా యొక్క ఈ స్థలంలో ఈరోజు ఈ యొక్క మహాగణపతిని, అదేవిధంగా పంచముఖి ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఒక లింగాన్ని, మహానందిని, విజయవాడ కనకదుర్గమ్మని, దంపత నవగ్రహాలను మా కాలనీవాసులు ఇతరులు వారి యొక్క దైవభక్తితో మాకు డొనేట్ చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు. వారి అనుగ్రహంతో ఈ యొక్క దేవాలయాన్ని ఈ వరకు ఇంతవరకు మేము నిర్మించుకోగలిగాము. ఇక ముందు కూడా అందరి సహకారంతో, కాలనీ వాసుల మరియు మా కాలనీ ఆడపడుచుల అందరి సహకారంతో దీన్ని మిగతా వర్క్ను కూడా పూర్తి చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఈరోజు చాలా ఒక పండగలాగా ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల లేని విధంగా అన్ని దేవతలు మా కాలనీ ఉన్న ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నందుకు చాలా సంతోషము. మా కాలనీ ప్రజలు, మా కాలనీ వాసులు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.